నమస్తే, nigha news కి స్వాగతం. గత ఐదేళ్ల వైసీపీ నాయకులు పాపాల పనులు ప్రజలకు శాపాలుగా మారాయని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. మాజీ ఎంపీ మార్గాని భరత్ సొంత అజెండాతో పనిచేసి అడ్డదిడ్డంగా వ్యవహరించి దేవీచౌక్ పుష్కర్ ఘాట్లో రాళ్ళు వేయడం వల్ల నిత్యం వీటిని తన్నుకొని ప్రజలు పడిపోతున్నారని ఆయన అన్నారు. గురువారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నగరపాలక సంస్థ కమిషనర్ రాహుల్ మీనా కూటమి నాయకులతో కలిసి రివర్ ఫ్రంట్ పనులు పరిశీలించారు. అనంతరం పుష్కరఘాట్ దేవీచౌక్లో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వేసిన రాళ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఎన్నికల ముందు కూటమి నాయకులతో ప్రచారానికి వెళ్తే ప్రజలు, వ్యాపారులు ఏకేసీ కాలేజ్ రోడ్లో హ్యాపీ స్ట్రీట్ తొలగించారని, మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ స్తంభాలు తీసివేయాలని, దేవీచౌక్ పుష్కర్ ఘాట్లో రాళ్లపై రోడ్డు వేయాలని అడిగారని, ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే లైట్లు, హ్యాపీ స్ట్రీట్ తొలగించామని, ఈ రాళ్ల విషయంలో విజిలెన్స్ విచారణ జరుగుతోందని, త్వరలో వీటికి మోక్షం కలుగుతుందని అన్నారు.
వెనకాల బ్యాక్ సైడ్ బ్యాక్ తన్నేసి అక్కడ స్టాగ్నెట్ అయిపోతుంది. మెయిన్ బాగా హైట్ చేశారండి, one and half feet height చేశారు.
అంటే మనం రేపు వర్క్ చేస్తున్నప్పుడు ఆ లెవెల్స్ చూసుకోవాలి.
అది కన్సిడర్ చేస్తే బాగుంటుందండి.
అటెం సైడ్ అటే సైడ్ నుంచి హైట్ ఉందండి, ఇటే హైట్ ఉంది, మధ్యలో గొయ్యిలా ఉంటుంది, ఐదు అంతే.
పోయిలే, అది కొంచెం కన్సిడర్ చేయండి సార్.
ఈరోజు మనం అది ఎమ్మెల్యే గారు తర్వాత అదర్ రిప్రజెంటేటివ్తో పాటు ఇక్కడ ప్రామినేడ్ ఏరియా విజిట్ చేసాము. సో ఈ ప్లేస్లో ఒక మంచి పబ్లిక్ గురించి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ స్ట్రెచ్లో ఆల్రెడీ వన్ వర్క్ జరుగుతుంది. ట్వంటీ టూ క్రోడ్కి ఖర్చు పెట్టి ఇది ఫేజ్ వన్లో ఫస్ట్ పబ్లిక్కే పబ్లిక్ స్పేస్ లాగా అట్ the same level అదే సిన్స్ మెయిన్ జంక్షన్ లాగా ఉంది కూడా. It will be giving a very good view. అదే రైల్ అండ్ రోడ్ కమ్ bridge ఉంది. సో అదే బ్యాక్ డ్రాప్లో మనకి అదే వస్తుంది. ఆ తర్వాత స్టేజ్ కూడా అవుతుంది. ఇక్కడే స్టేజ్ రెడీ చేస్తే పబ్లిక్ నార్మల్గా ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ లాగా we can plan some అదే కల్చరల్ ఈవెంట్స్ అక్కడే అలాగా స్పేస్ వస్తుంది. తర్వాత ప్రతి ఒక్క అన్ని ప్లేసెస్లో రెగ్యులర్ స్పేసెస్ తర్వాత ఎవ్రీ టెన్ మీటర్స్ ఫిఫ్టీన్ మీటర్స్లో మనం అదే బెంచెస్ కూడా పెట్టి పెడతాము. సో that పబ్లిక్కి కూర్చోడానికి ఈజీగా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ ఓపెన్ రివర్ వ్యూలో అదే స్పేస్ వస్తుంది. So this will becoming a very good cultural spot for all the public. ఇది మనం టైం లైన్ పెట్టి అదే మార్చ్లో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఆర్ఎంసీ తర్వాత ఇది ఫేజ్ వన్ ప్రాజెక్ట్లో ఇది ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ స్ట్రెచ్గా వర్క్ జరుగుతుంది.
అయితే నేను మాట్లాడేసి వెళ్తాను. వైఎస్ఆర్సిపి ప్రభుత్వ పరిపాలన సమయంలో ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఇది సొంత ఎస్టేట్ కింద, తన సొంత జాగా కింద నచ్చిన పనులు చేయడం జరిగింది. మేము ఎన్డీఏ కూటమి ఎన్నికలకి వెళ్ళినప్పుడు మూడు ప్రధానంగా అడిగేవారు అడిగేవారు చాలా అడిగేవారు. మూడు ప్రధానంగా అడిగారు. అంటే మేము వెమ్మటనే మా చేతిలో చేయగలిగేది. ఏకేసీ కాలేజ్ దగ్గర హ్యాపీ స్ట్రీట్ తీయమన్నారు, మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ తీయమన్నారు, మూడవది దేవి చౌక్ పుష్కర్ ఘాట్ని రాళ్ళు తీయమన్నారు.
స్వార్థ రాజకీయాల కోసం వ్యక్తిగత ఎజెండాతో రాళ్ళు వేశారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వంద మంది కాదు, వెయ్యి మంది కాదు, నాకు తెలిసి లక్షల్లో తిట్టుకొని ఉంటారు ఈ రాళ్ళు వేసినందుకు. సిగ్గు విడిచి ఇంకా రోడ్ల మీద తిరుగుతున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు చేసిన పాపాల వల్ల శాపాలైన అన్న విషయం వాళ్ళకి గుర్తు రావట్లా. మరి మేము కూడా సంవత్సరన్నర అయింది, ఎందుకు డిలే చేసాము అని అంటే విజిలెన్స్ ఎంక్వైరీ చేసాం. Pushkar Ghat Devi Chowk vigilance enquiry report అయ్యింది, వాళ్ళు వెరిఫికేషన్ అయ్యింది. కాబట్టి ఇప్పుడు మీరు రోడ్లు ఏ చేసేసుకోవచ్చు అన్నారు. కమిషనర్ గారు, నేను, జనసేన ఇన్ఛార్జ్ గారు, తెలుగుదేశం మా కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడికి వచ్చాం. కమిషనర్ గారు కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు. స్వతహాగా ఈ రాళ్ళు చాలా బలంగా ఉంటాయి, ప్రాపర్గా లే చేస్తే అలైన్మెంట్ చాలా బాగుంటుంది. కానీ కకృతితో చేయించారు కాబట్టి పనులు అడ్డదిడ్డంగా అడ్డదిడ్డంగా ఉన్నాయి, అలలులాగా ఉన్నాయి, పైకి కిందకి పైకి కిందకి పడిపోతున్నారు, నడాలు జారిపోతున్నాయి, జారిపోతున్నారు, రాళ్ళు తన్నుకొని నడుస్తున్న వాళ్ళు దొర్లు దొర్లి దొర్లి పడుతున్నారు. ఇప్పుడే చెప్తున్నారు, దేవిచౌక్ అమ్మవారి సంబరాలప్పుడు ఈ రాళ్ళు తన్నుకొని చాలా మంది భక్తులు ముందు పడిపోయారట. కూటమి నిర్ణయం తీసుకుంది, అతి దగ్గరలో పుష్కర్ ఘాటు దేవి చౌక్లో రాళ్ళు తీసేసి, రాళ్ళు తీయడమా లేదా రాళ్ళ మీదే లే లే చేయడమా, ఏది అనుకువగా ఉంటుందో ఆ కార్యక్రమం చేసి దీనికి శాశ్వత పరిష్కారం చూపించబోతున్నామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.